Hi guys, welcome to Eswar Manu YouTube channel. So guys, ఈరోజు వచ్చేసి మేము మనుని మెటర్నిటీ షూట్కి అయితే వచ్చాము. సో ఇక్కడ మీరు చూడొచ్చు, మను అయితే పవర్ఫుల్గా రెడీ అయిపోయింది అనమాట. అండ్ చెప్పాలంటే చాలా బాగుంది కదా డ్రెస్ అండ్ స్టైల్ కానీ. అండ్ దీంట్లో మేము రెండు ఫ్రాక్స్ ఒక శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాం గాయస్. అది కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఇప్పుడు చెప్పాలంటే దీంట్లో మ్యాక్స్ అంతా కూడా షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మేము వైట్ మీద అయితే తీస్తాం. తీసిన ప్రతి క్లిప్స్ అన్నీ కూడా మీకు అప్డేట్ అయితే చేస్తాం. చాలా బాగా వచ్చాయి గాయస్. అండ్ ఇది ఎక్కడ అనేది లొకేషన్ కూడా లాస్ట్లో ఎండ్లో చెప్తాను. సో తప్పకుండా చూడండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో గాయస్ మొత్తానికైతే మేమైతే మెటర్నిటీ షూట్కి అయితే రెడీ అయిపోయా గాయస్. అది కూడా ఇక్కడ మీరు చూడొచ్చు, ఫోజులతో అయితే మేము ఇద్దరం కూడా రెడీ ఉన్నాము. అండ్ నేను వచ్చేసి జుబ్బా అండ్ వైట్ పాయింట్ అయితే వేసుకున్నా. అండ్ మను వచ్చేసి శారీలో అయితే ఉంది గాయస్. అండ్ ఇక్కడ కెమెరామ్యాన్ వచ్చేసి మాకు స్టిల్స్ అయితే చెప్తున్నాడు, ఇలా బ్యాక్ సైడ్ వెళ్ళండి బ్రో అని చెప్పి అండ్ నాకైతే చెప్తున్నాడు. అండ్ నేనైతే బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళాను. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు కడుపుకు కింద అయితే చెయ్యి పట్టుకోమని చెప్పి అండ్ స్టిల్స్ కోసం అయితే కెమెరామ్యాన్ అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాడు గాయస్. మాకైతే చెప్పాలంటే రియల్గా సో చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఎందుకంటే ఎంత డబ్బులు పెట్టినా కూడా కెమెరా వాళ్ళు కరెక్ట్గా ఉండాలి. అండ్ అది కూడా స్టిల్స్ ఇచ్చే వాళ్ళు ఉంటే సో ఇంకా హైలైట్ అని చెప్పొచ్చు. మాకు ఎంత అంటే అంత బాగా అయితే చెప్పాడు. ఇతను వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు మాకు ఏ విధంగా స్టిల్స్ అయితే చెప్తున్నాడో. అండ్ ఆఫ్టర్ బిఫోర్ అనేది మీకు స్టార్టింగ్ ప్రివ్యూలోనే చూపెట్టాను, ఎంత చాలా బాగా తీశాడు. అండ్ నాకైతే స్టిల్స్ మీద స్టిల్స్ అయితే చెప్పాడు, కానీ కొంచెం కష్టమే అనిపించింది, కానీ తప్పదు. అండ్ మనకు బాగా ఫొటోస్ రావాలంటే కష్టపడాల్సిందే అనమాట. అండ్ పక్కనే మా బామర్ది గాడైతే వీడియో అయితే తీస్తున్నాడు. అండ్ వాళ్ళైతే స్టిల్స్ అయితే తీస్తుంటే అండ్ నాకైతే ఎప్పుడు రా స్వామి అయిపోయేది అనిపించింది. కానీ చాలా బెస్ట్గా ఫొటోస్ అయితే వచ్చాయి. ఇలా బ్యాక్ సైడ్ వెళ్ళండి చూడండి ఎంతగా చెప్తున్నాడో కెమెరామ్యాన్ అంటే. సో మామూలుగా ఉండొద్దు కదా, స్టిల్స్ అంటే మినిమం ఒక రేంజ్లో రావాలి. అండ్ ఇప్పుడైతే అక్కడ ఏదైతే ఉందో మొత్తానికైతే ఇలా బ్యాక్ సైడ్ వెళ్ళి మళ్ళీ ఇంకొక స్టిల్ అయితే చెప్తున్నాడు గైస్. అండ్ ఈ స్టిల్స్లో మేబీ ఒక్కొక్క స్టిల్స్కి ఇతను వచ్చేసి సిక్స్ are seven photos అయితే తీసుకున్నాడు. అండ్ ఎందుకంటే అందులో నుంచి మనం బెస్ట్ ఫొటోస్ను ఏవైనా ఒక ఫోర్ are five అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా టూ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు ఫోటో ఫ్రేమ్కి. అండ్ ఇంకా ఇలా స్టిల్స్ అయితే చెప్తూ నేనైతే ఎప్పుడు రా స్వామి అయిపోయేది ఇలానే అనుకుంటూ ఉన్నా. కాకపోతే ఇద్దరు ఒక ఫేస్లో ఒకరు స్మైల్ అలా చూసుకుంటూ అండ్ చాలా బాగా వచ్చేసింది గాయస్. అండ్ షూట్ కూడా అండ్ బ్యాక్గ్రౌండ్ చూడండి అంత డీసెంట్గా ఉందో. అండ్ చెప్పాలంటే ఒక నార్మల్ ప్లేస్ అండ్ అది కూడా ఒక స్టూడియోలో, అంటే నేను అవుట్డోర్ అయితే వెళ్ళలేదు, ఇండోర్లోనే అంతా ప్రిపేర్ అయితే చేశాను. అండ్ ఈ కెమెరామ్యాన్ కూడా చాలా బాగా మాకైతే పవర్ఫుల్గా ఇమేజెస్ అయితే తీశాడు. అండ్ మళ్ళీ ఇప్పుడు ఇంకొక స్టిల్స్ అయితే మారుస్తున్నాడు. అండ్ వడ్డానము ఇలా కిందికి జరుపుకోండి అది ఇది అని చెప్తున్నాడు ఆ కెమెరామ్యాన్. అండ్ మొత్తానికి కొంచెం చెమటలు అలా ఇలా ఏదున్నా కూడా వెనకమడి చెప్తున్నాడు. ఇద్దరు క్లోజ్ అవ్వండి, దగ్గరికి రండి అని చెప్పి కెమెరామ్యాన్ అయితే చెప్తున్నాడు. అండ్ మేమిద్దరం ఇలా వచ్చేసిన తర్వాత ఒక్కొక్క ఫోటోని చెప్పాను కదా, ఫైవ్ టు సిక్స్ లేదా సెవెన్ ఫొటోస్ వరకు మనకు ప్రివ్యూ అయితే తీస్తున్నాడు. అండ్లో మనం బెస్ట్ ఒక టూ are three అయితే సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఈ విధంగా మొత్తానికి అయితే మేమైతే స్టిల్స్ మీద అయితే స్టిల్స్ తీసుకున్నాం. ఫస్ట్ షారీ అండ్ నేనైతే జుబ్బా అయితే తీసుకున్నాను. అండ్ ఈ రెండిటి తర్వాత రెండు గౌన్లు అయితే ఉన్నాయి గైస్. అది కూడా మేము ఇదంతా కూడా ఒక ప్యాకేజ్ ప్రకారం అయితే మాట్లాడుకున్నాం. అండ్ ఆ ప్యాకేజ్ ప్రైజెస్ అన్నీ కూడా నేను లిస్ట్ అవుట్ అయితే మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంటే కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళ నెంబర్లు కూడా ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ మేమిద్దరం స్టిల్స్ మీద అయితే స్టిల్స్ మొత్తానికి అయితే దిగుతూ ఉన్నాము. అండ్ స్మైల్ అయితే అసలు ఆగట్లేదు. అండ్ ఒకరి ఫేస్లో ఒకరు. అండ్ ఈ కెమెరా మ్యాన్ మాత్రం ఫొటోస్ అయితే తీస్తూనే ఉన్నాడు. అండ్ ఒక ఫోటోకి మ్యాక్స్ ఒక వన్ మినిట్ వరకు అలానే స్టిల్ ఉండాలంటే చాలా కష్టం కదా. ఎట్లయినా కానీ మనము ఫొటోస్ కావాలంటే ఓపికతో ఉండాలి కనుక. అండ్ నేనైతే ఉన్నాను. అండ్ మళ్ళీ చూడండి కెమెరా మ్యాన్ వచ్చేస్తున్నాడు. అండ్ మీరు కొంచెం ఇట్లా రాండి అని చెప్పి కెమెరాస్ అయితే ఎలా వస్తున్నాయని చెప్పి నేనైతే చెక్ చేయడానికైతే ఈ కెమెరా మ్యాన్ కాడికి అయితే వచ్చాను. అండ్ మొత్తానికి సరేలే అని చెప్పి అతనైతే నాకు చూపిస్తున్నాడు. అందులో చూస్తే చాలా అంటే చాలా బాగా వచ్చేసాయి. అండ్ మళ్ళీ ఇక్కడ నెక్ మీద అంటే I mean మనకు ఇక్కడ చూడు ఫోర్ హెడ్స్ మీద అయితే నాకు కిస్ చేయమని చెప్పాడు. అండ్ నేనైతే అక్కడైతే పెడుతున్నా. అండ్ చాలా బాగా వచ్చేసింది గాయస్. ఈ స్టిల్ అయితే నాకు అమేజింగ్, అంటే చెప్పాలంటే ఏది కూడా డిస్లైక్ లేదు, అన్నీ కూడా చాలా అద్భుతంగా వచ్చేసాయి. అండ్ ప్రతి ఒక్కటి ఇక్కడ చూడండి, నేను ఇక్కడ కిస్ పెట్టేది. అండ్ ఆ ఫోటోగ్రఫీ చాలా బాగా అయితే తీస్తున్నాడు. అండ్ పక్కనే ఆమె స్టూడియో ఆమె కూడా ఉంది, ఆమె వర్క్ ఆమె అయితే చేసుకుంటూ ఉంది. అండ్ ఇలా మొత్తం అంతా కూడా మేమైతే ఫొటోస్ వన్ బై వన్ అయితే తీసుకున్నాం గాయస్. చాలా అంటే చాలా తీసుకున్నాం. అండ్ మేము మేము పెట్టిన ఫొటోస్ అన్నీ కూడా ఒక స్టిల్స్ ప్రకారం మెటర్నిటీ షూట్ స్టిల్స్ అని నేనైతే అప్లోడ్ చేస్తాను. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ మళ్ళీ నాకు ఇక్కడ అంటే డాక్టర్ లాగా ఒక స్టెథోస్కోప్ అయితే ఇచ్చాడు. అండ్ ఇది మనకు సెకండ్ వన్ డ్రెస్ అనమాట. సేమ్ నాదైతే జుబ్బా and white point same guys. And Manu ఒకటి చేంజ్ అయితే చేసింది, అది కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ ఫ్రాక్ ఒక్కటి చేంజ్ చేసింది, అది కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. కలరు మనకు మెరూన్ రెడ్లో ఉంది. అండ్ మొత్తానికి అయితే నాకైతే ఒక స్టెథోస్కోప్ ఇచ్చేసి డాక్టర్ని అయితే చేసేసారు నన్ను. అండ్ అది పెట్టుకుంటే గాయస్ అస్సలు నాకు బయట ఏం మాట్లాడుతుండేది కూడా ఇనపరావట్లేదు. అండ్ చెప్పాలంటే మా వాళ్ళు నన్ను పిలుస్తున్నా కూడా ఇనపరావట్లేదు, అలా ఉంది. సో మొత్తం హార్ట్ బీటు అలా మొత్తం అన్నీ కూడా నాకు చాలా బాగా వినిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత హ్యాపీగా మేము ఇద్దరం పెట్టుకొని ఎలా ఎంజాయ్ అయితే చేస్తున్నాము. అండ్ కెమెరామ్యాన్ వచ్చేసి దగ్గరకు వచ్చేసి చెప్తున్నా ఇలా ఉండు ఇలా ఉండు అని చెప్పి. అండ్ ఎందుకంటే నాకు ఇనపరావట్లేదు కనుక అతని దగ్గరకు వచ్చేసి చెప్తున్నాడు. అండ్ మొత్తానికి సరేలే అని చెప్పి ఈ స్టిల్స్లో కూడా ఒక మేబీ ఒక సిక్స్ are seven ఇమేజెస్లు అయితే మేము తీసుకున్నాము. అండ్ చాలా బాగా వచ్చేసాయి గాయస్. కాకపోతే ఏంటంటే దరిద్రం అందులో నుంచి నాకు ఇనపరాకపోవడం అది ఒక మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. కానీ పర్లేదు, దగ్గరకు వచ్చి చెప్పాడు ఆ కెమెరామ్యాన్. సో అతను చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మను ఫ్రాక్ చూడండి ఎంత అమేజింగ్ ఉందో. అండ్ బ్యాక్గ్రౌండ్ వైట్ అంటే మనకు రెండు బ్యాక్గ్రౌండ్లు అయితే ఇచ్చారు నాకు. సో ఆ బ్యాక్గ్రౌండ్ కూడా మీకు చూపిస్తా. బ్యాక్గ్రౌండ్ వన్ ఫ్లవర్స్తో కూడినది. అండ్ ఇప్పుడు ఒకటి ఇక్కడ టేబుల్ వేసి చిన్నది ఒకటి, సో దాని మీద కూర్చోబెట్టి మనుకు సింగిల్గా అంటే I mean సింగిల్గా స్టిల్స్ అయితే తీసాడు. అండ్ నేను పక్కకైతే వచ్చేసాను. అండ్ అమ్మయ్య నాకు కొంచెం గ్యాప్ దొరికింది అని చెప్పి పక్కకు వచ్చేసాను. ఇప్పుడు మనుకు అయితే ఒక్కొక్కటి అంటే స్టిల్స్ అయితే తీస్తున్నాడు. సింగిల్గా అండ్ డబల్గా రెండు కావాలి కదా మనకు. అండ్ మనుకైతే సింగిల్గా తీశాడు కొన్ని ఫొటోస్, నాకు కూడా సింగిల్గా తీశాడు. అండ్ ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ మీరు చూడొచ్చు, మేమిద్దరము ఏ ఇక్కడ చూడండి it's a boy and girl అని మేమిద్దరం కూడా పెట్టుకున్నాం. అండ్ ఒక్కొక్కటి ఒకటి కొంచెం అంటే ట్యాగ్ లెక్క మనకు డిఫరెంట్గా ఉండాలి కదా. అండ్ ఆఫ్టర్ బిఫోర్ ఇమేజెస్ కూడా నేను చూపెడతా. అండ్ లాస్ట్లో మీకు అంటే నెక్స్ట్ వీడియోకి అప్డేట్ అనేది చేస్తాను. ఓకే, సో ఇక్కడ టైటిల్స్ అయితే మాకు ఇచ్చేసారు ఒక లోగో లాగా. అండ్ రెండు మేమిద్దరం అయితే పెట్టుకున్నాము. అండ్ పెట్టుకున్న తర్వాత ఓకే దీంతో ఫొటోస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఓకేలే అని చెప్పి నేనైతే ఇంకా అవి ఆ స్టిల్స్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత అండ్ ఈ రెండు కూడా మేము పక్కన పెట్టేసి ఇంకా మాకు అక్కడ ఉండే స్టిల్ కావాలని చెప్పి నేనైతే ఆ కెమెరామ్యాన్ అయితే అడుగుతున్నా. అండ్ ఇంకా సరేలే అని చెప్పి సేమ్ అదే మాకు ఏదైతే ఉందో అక్కడ ఏ స్టిల్ అయితే ఉందో అదే స్టిల్ని మాకు సేమ్ మళ్ళీ ఆయన అయితే తీశాడు. అండ్ మనము ఎన్నైనా కానీ గైస్ ఓపికతో అడుగుతుంటే చాలా బాగా అంటే చాలా బాగా తీస్తున్నాడు. ఓపికతో అడుగుతూ ఉంటే మనకు ఎన్నైనా తీస్తున్నాడు. స్టిల్స్ అన్నీ మీరు ముందే చెప్తున్నాను, ఎక్కడైనా కానీ గూగుల్లో కానీ I mean మీకు మంచి వెబ్సైట్లలో ముందుగానే స్టిల్స్ అయితే తీసుకోండి. ఒకవేళ తెలియకపోతే సో మన ఛానల్లోనే నేను మేమిద్దరం దిగిన స్టిల్స్ కూడా మీకు I mean maternity shoot stills అని సో బై ఈశ్వర్ మను అని నేను అప్లోడ్ చేస్తాను. ప్రతి స్టిల్ అంటే మేబీ నేను ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ దాకా దిగాను, అవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను వీడియోలో. No no copyright background music వేసేసి. సో ఎండ్ వరకు చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లోనే ఇచ్చాను, సో ఒకసారి చెక్ చేయండి, చెక్అవుట్ మీ. ఓకే, సో మేమైతే ఇలా మళ్ళీ మేమైతే and go daddy and mummy అని మేమైతే ఇలా ట్యాగ్లు అయితే పెట్టుకున్నాం. అండ్ రెండు కూడా చాలా బాగున్నాయి. ఈ ట్యాగ్లలో కూడా ఫొటోస్ అయితే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి గైస్, ఇదే అని కాదు, వన్ బై వన్ మాకు ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేశారు. గౌను అండ్ మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చాడు. సో ఇక్కడ మనకు ఈ కలర్స్ వేరు. ఇప్పుడు
అండ్ గైస్ ఇది వచ్చేసి సెకండ్ ఫ్రాక్ అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు. సో మొత్తం అంతా చాలా లాంగ్ ఉంది కదా. సో మనం హాయ్ చెప్పు, హాయ్ గైస్. సో ఇది ఎలా ఉంది? సో ఇది కూడా ఒక ఫ్రాక్. అండ్ గైస్ దీంట్లో కూడా కొన్ని స్టిల్స్ అయితే దిగనీకి రెడీగా ఉన్నాం. అండ్ మీరు చూడొచ్చు వెనక బ్యాక్గ్రౌండ్ కూడా మన కోసం అయితే సెటప్ అంతా రెడీ చేస్తున్నారు. అండ్ జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మొత్తం అది కూడా సెటప్ అయిపోతుంది. అండ్ ఫస్ట్ నేను గ్రే కలర్ అండ్ జుబ్బా వేసుకున్నా కదా, అదైతే మొత్తం అంతా షూట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి ఈ ఫ్రాక్ మీద నేను white shirt and black shirt black point వేసుకున్నా. అండ్ చూద్దాం దీని మీద కూడా ఎలా వస్తాయో. అండ్ ఖచ్చితంగా ప్రతి వీడియో ఇమేజెస్ అన్నీ కూడా అప్డేట్ అయితే చేస్తాం, చాలా బాగా వస్తాయి. అండ్ ఎండ్ వరకు చూడండి. ఓకే, అండ్ గైస్ ఇది కూడా ఒక బ్యాక్గ్రౌండ్ అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వైట్ అంటే చెప్పాలంటే ఇది బ్యాక్గ్రౌండ్ అంటే ఏం లేదు, జస్ట్ ఇది ఒక క్లాత్ అంతే. సో వీళ్ళు ఎట్లా అంటే బ్యాక్గ్రౌండ్ లాగా ఎడిట్ చేసి మనకు అట్లా ఇస్తారు. అండ్ మొత్తానికైతే టోటల్ బేసిక్లీ అంత బ్యాక్గ్రౌండ్ కూడా సెటప్ అయిపోయింది. అండ్ అక్కడ చూడొచ్చు మనుని కూడా అక్కడ మొత్తం వాళ్ళు ప్రిపేర్ అయితే చేస్తారు. సో ఇక్కడ చూడొచ్చు మొత్తం మనుకు కావాల్సినది మొత్తం వాళ్ళకి మెటర్నిటీకి సంబంధించిన అన్నీ కూడా ప్రతి ఒక్కటి వాళ్ళే ఇస్తారు ఇక్కడ. సో చూడొచ్చు మీరు, చాలా బాగుంది కదా. అండ్ అదే ఒక ట్యాగ్. సో మీరు చూడొచ్చు, చాలా అంటే చాలా మొత్తానికి క్రియేటివిటీ అయితే. అండ్ అమ్మ కూతుర్లు చూడండి ఎంత బాగా చేస్తుందో. సో గైస్ తిరగండి ఒకసారి.
సో మొత్తానికైతే ఈ విధంగా చూడండి గాయస్ ఎలా చేస్తాను, చాలా బాగుంది కదా. రీతు వా హాయ్ అంట అందరూ. Okay guys.
So guys ఇంకా మొత్తానికి వైట్ బ్యాక్గ్రౌండ్ మీద అయితే ఫోటో స్టిల్స్కు మేమైతే రెడీగా ఉన్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు, మను మీద చేయి మీద చేయి వేసేసి మొత్తానికైతే మేమైతే స్టిల్స్లో అయితే స్టార్ట్ అయితే చేస్తున్నాం. అది కూడా వైట్ ఫ్రాక్. అండ్ గాయస్ ఇది సెకండ్ వన్, మనకు సెకండ్ ఫ్రాక్ అనమాట. అండ్ ఇందులో కూడా మేము డిఫరెంట్ డిఫరెంట్ అంటే I mean స్టిల్స్తో అయితే దిగాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ స్టిల్స్ అన్నీ కూడా మ్యాక్స్ నేను ఫస్ట్లోనే ప్రొవైడ్ చేశాను. అండ్ ప్రతి ఒక్కటి ఆఫ్టర్ బీఫోర్ అంటే కాకపోతే నేను ఏంటంటే మొబైల్ కెమెరాతో చూసిందానా అంత క్లారిటీ రావట్లేదు. అండ్ నేనైతే మొత్తానికి తీసి కానీ మీకోసమైనా ఎట్లయినా పెట్టాలనే ఉద్దేశంతో స్టిల్స్ మీద అయితే స్టిల్స్ నా మొబైల్తో షూట్ చేసి అండ్ ఆఫ్టర్ బీఫోర్ అని స్టార్టింగ్లోనే ప్రివ్యూ ఇచ్చాను. అండ్ రియల్ స్టిక్గా ఉన్నాయి ఫొటోస్ కూడా చాలా బాగా అద్భుతంగా వచ్చాయి. ఈ స్టిల్స్ అన్నీ కూడా మేమైతే చాలా కష్టపడి మ్యాక్స్ త్రీ అవర్స్ వరకు కష్టపడాం గాయస్. మేబీ మేము సిక్స్ అరౌండ్ పిఎం అలా వెళ్ళాము, నైన్ అంతా కంప్లీట్ అయ్యేసరికి సో నైన్ అయిపోయింది. త్రీ అవర్స్ దాకా మొత్తానికి చాలా బాగా ఇమేజెస్ అయితే కంపల్సరీగా మీరైతే కష్టపడాల్సిందే ఇమేజెస్ కావాలంటే. అండ్ నేనైతే చాలా బాగా వచ్చేసాయి. అండ్ ఈ వైట్లో అయితే గాయస్ నాకు అన్నిటికన్నా the best favourite కలర్లో నాకు వైట్లో ఎక్కువ మంచిగా వచ్చేసాయి. అండ్ ఈ స్టిల్స్ కూడా నేను ఆఫ్టర్ బీఫోర్ అని స్టార్టింగ్లోనే పెట్టాను, చాలా అద్భుతంగా వచ్చేసాయి. అండ్ చిన్న పిల్లలకు సంబంధించినట్టు అండ్ స్లిప్పర్స్ లాగా ఒక చిన్న అంటే మనకు షూ లాగా ఇచ్చేసి అది కూడా మనకు అంటే బ్యాక్గ్రౌండ్ బ్లర్ అయినట్టు పోర్ట్రేట్ మోడ్లో పెట్టేసి ఇలా స్టిల్స్ అయితే తీశారు. అండ్ ఒకటి వచ్చేసి నార్మల్ బ్లర్ అయ్యేది, ఇంకోటి షూ కనిపించేది, ఇలా కూడా తీశారు. అండ్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఫొటోస్ అయితే అండ్ స్టిల్స్ని కూడా చాలా బాగా అయితే కెమెరామ్యాన్ అయితే మాకు ఇచ్చాడు. అండ్ ప్రతి ఒక్కటి చెప్పాలంటే అన్నిటికన్నా నాకు వైట్లోనే బాగా నచ్చాయి గైస్. అండ్ దీని లొకేషను అన్ని మొత్తం ప్రొద్దుటూరు అండ్ నియో పిక్చర్స్ అన్ని లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి కావాలనుకున్న వాళ్ళు. Thank you.